ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్‌లో ఏం జరుగుతోంది? అసలు మొత్తానికి తారుమారవుతున్న పరిస్థితులు ఏంటనేది తెలుసుకుందాము. అది మీరు గమనించారా లేదనేది కూడా నాకు చెప్పండి. ఫస్ట్ బేసికల్లీ ఇవాళ ఏం వారం? బుధవారం. ఓకే. మానస్ అండ్ ప్రియాంక జైన్ వచ్చిన వారము బుధవారం బిగ్ బాస్ హౌస్‌లో మనకు లైవ్ చూపిస్తుంది. అయితే ఇంకా టికెట్ టు ఫినాలే కొట్టేది ఎప్పుడు అంటే ఫ్రైడే ఒక్కరోజే మనకుంది. అంటే ఫ్రైడే రోజున మనకి టికెట్ టు ఫినాలే ఎవరు సాధించారు అనే దానికి టాస్క్‌లు పెడతారు. అంటే ఇప్పటి వరకు పోటీదారులే. ఫస్ట్ ఎవరు? రోహిణి. ఇవాళ ఎవరు? అవినాష్. సో ఇద్దరు అయ్యారు, పోటీదారులు అయ్యారు. సో నెక్స్ట్ ఎవరు అవ్వబోతున్నారు అనేది మనకి రేపు తెలుస్తుంది. అంటే ముగ్గురు కంటెండర్లు మాత్రమే అనేది ఇక్కడ క్లారిటీ వచ్చేసిన పాయింట్. సో ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే మనకు తెలిసిన లీక్ ప్రకారం ఇప్పుడు ఎవరికైతే బ్లాక్ కార్డ్ ఇస్తారో, అంటే నిన్న ఒకరికి ఎవరికి ఇచ్చారు? విష్ణుకి ఇచ్చారు. ఇవాళ నబీల్కి ఇచ్చారు. రేపు ఇంకొకరికి ఇస్తారు కదా. సో ఈ ముగ్గురికి కలిపి ఒక టాస్క్ పెట్టాలన్న ఆలోచనలో కూడా బిగ్ బాస్ ఉంది. కానీ ఫ్రైడేనే టికెట్ ఫినాలే టాస్క్ని పూర్తి చేయాలి. అలాంటప్పుడు బ్లాక్ బ్యాడ్జ్ ఎందుకు ఇస్తున్నాడు బిగ్ బాస్ అంటే మ్యాటర్ ఏంటంటే వాళ్ళలో వాళ్ళకి కాన్ఫిడెన్స్ తగ్గించడం. అంటే ఇక్కడ బ్లాక్ బ్యాడ్జ్ ఇచ్చినా ఇవ్వకపోయినా 2 రోజుల్లో టాస్క్ ఖతం అయిపోతది. అర్థమైంది కదా! ఇంకా అసలు ఇంకా లేదు, ఇంకా ఆడడానికి లేదు. సో అయినప్పటికీ కూడా బిగ్ బాస్ ఏం చేస్తున్నాడు? వాళ్ళని వీళ్ళని పంపించి వాళ్ళని సెలెక్ట్ చేయాలి, వీళ్ళని సెలెక్ట్ చేయాలని చెప్తున్నాడు. ఇక్కడ అలా కాకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు బిగ్ బాస్ కంటెస్టెంట్స్ 9 మంది ఉన్నారు. 9 మందిని ఆడి ఒక గేమ్ ఆడించిన తర్వాత ఒకళ్ళు వెళ్ళిపోతారు కదా! సో అప్పుడు 8 మంది ఉంటారు. 8 మందికి 4 రౌండ్లు పెట్టి ఒక్కొక్క గేమ్‌లో ఇద్దరిద్దరు ఇద్దరిద్దరు ఇద్దరు పోయేది. అంటే ఒక్కొక్క గేమ్ వేరే వేరే గేమ్ అవ్వచ్చు. ఇప్పుడు పెట్టిన గేమ్సే నలుగురికి పెట్టొచ్చు. అప్పుడు నిఖిల్ రియల్ గేమ్ బయటకు వస్తది కదా! బిగ్ బాస్ని బయట నుంచి వచ్చిన వాళ్ళు ఏంటి, సర్లే Nikhil multi talented task king, తన్ను ఆడించక్కర్లేదని తన్ను పక్కన పెడుతున్నారా, లేకపోతే బిగ్ బాసే నిఖిల్ని పక్కన పెట్టేసి గౌతమ్‌కి ఎలిమినేషన్ ఇవ్వండి, లేకపోతే మిగతా వాళ్ళకి ఎలివేషన్ ఇవ్వండి, వైల్డ్ కార్డ్స్‌కి ఎలివేషన్ ఇవ్వండి అంటున్నాడు అనేది తెలియదు. సో జరుగుతోంది ఏంటి అంటే గత 5 వారాల నుంచి నిఖిల్కి ఆడే అవకాశాన్ని బిగ్ బాస్ ఇవ్వటం లేదు. టికెట్ టు ఫినాలే టాస్క్ అయినా ఇప్పుడు బిగ్ బాస్ నుంచి గత సీజన్స్ నుంచి ఎవరో ఒకళ్ళు ఇద్దరు వచ్చి వాళ్ళేదో వాళ్ళ ఇన్పుట్స్ ఇచ్చి వైల్డ్ కార్డ్స్ కాకుండా మనం పాత కంటెస్టెంట్స్ అందరూ మేము ఇలా ఆడుతున్నామా అలా ఆడుతున్నామా అని కన్ఫ్యూజన్లో వాళ్ళు తప్పులు చేసేసి ఇవన్నీ ఎందుకు? ఇవాళ ప్రేరణ గురించి మానస్ చెప్పాడు, ప్రియాంక జేమో గౌతమ్ గురించి చెప్పింది, పృథ్వీ గురించి ఎవరు చెప్పలా, నబిల్ గురించి ఎవరు చెప్పలా. వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారు? మేము సరిగ్గా ఆడట్లేదా, మరి పేరెంట్స్ వచ్చి మమ్మల్ని ఆడావంటున్నారు కదా! ఇవన్నీ ఏంటి అని అనుకుంటున్నారు. మీరు గమనించాల్సిన విషయం ఏంటి అంటే, జస్ట్ 3 రోజుల గేమ్‌కి బ్లాక్ కార్డ్ ఇవ్వటము, ఇంకొక ఎక్స్ సీజన్ కంటెస్టెంట్స్‌ని పిలవటము, వాళ్ళని సెలెక్ట్ చేసుకోమని చెప్పడం ఇంత వేస్ట్. రియల్‌గా గేమ్ ఆడేది చూస్తారు. ఇప్పుడు సూడోకో గేమ్ జరిగింది లైవ్‌లో. సూపర్‌గా ఉంది. మైండ్ గేమ్ ఎవ్వరికీ రాలా. అందరూ కూడా ఇన్వాల్వ్ అయిపోయి ఏయ్! నీ నంబర్ అటు పెడితే, ఆ నంబర్ ఇటు పెడితే అన్నారు. అలాగే నిఖిల్ గాని, పృథ్వీ కానీ, నబీల్ గాని మంచిగా టాస్క్ ఆడే వాళ్ళందరికీ ఒక టాస్క్ పెట్టడం గాని, లేదంటే మైండ్ గేమ్ పెట్టడం గాని ఏదో ఒకటి చేస్తే మంచిగా ఉండేది. అప్పుడు నిఖిల్ కూడా తన ఒరిజినల్ గేమ్‌ని బయటకు తీసుకొస్తాడు. లాస్ట్ వీక్‌లో నిఖిల్ గేమ్‌ని అస్సలు చూపించకుండా బిగ్ బాస్ తప్పు చేస్తూ తన గ్రాఫ్‌ని బిగ్ బాసే కిందకి తెంచేసి మిగతా వాళ్ళని హైలైట్ చేస్తున్నాడు. మరి ఇది కరెక్టా? కాదు కదా! మరి ఈ వీడియో గురించి మీరేమంటారు? అసలు మీరు అబ్జర్వ్ చేసారా ఇది? ఎందుకంటే బుధవారం నాడు ఈ వచ్చేసింది. నిన్న రోహిణి అయింది. ఇవాళ అయింది. రేపు ఒకళ్ళొస్తారు. మళ్ళీ ఎల్లుండి టికెట్ టు ఫినాలే టాస్క్. ఇంకెక్కడ నిఖిల్ ఆడేదెక్కడ? మిగతా టాలెంట్ ఎక్కడ?